Welcome to my channel Veena's Paradise Story World. చెప్పాను కదండి, చాలామంది అడుగుతున్నారు డ్యూరేషన్ పెంచండి అని. పెంచుతాను. ఇంకొక నూట యాభై మంది బ్యాలెన్స్ ఉన్నారు అంతే. అది కంప్లీట్ అయిపోతే నా మానిటైజేషన్కి థౌజండ్ మెంబర్స్ కంప్లీట్ అయిపోయినట్టే. సో వినే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మానిటైజేషన్ కంప్లీట్ అయితే మీరు అడిగినట్టే ఎయిటీన్ మినిట్స్ అప్డేట్ ఇస్తాను. అలాగే రుద్ర the monster మొగుడు చదువుతున్న వాళ్ళందరూ ఎలా అనిపిస్తుందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కథలోకి వెళ్దాం. ఏం ఆలోచిస్తున్నావక్క? అడిగింది ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోతున్న దక్షాని కదిలిస్తూ. ఏం లేదు అంది. డబ్బుల గురించే కదా అంది దివ్య. అవును, వీరేంద్రని అడిగి చూద్దాం అనుకుంటున్నా అంది. వీరేంద్రనా అని షాక్ అయింది దివ్య. అవును దివ్య, ఈ చుట్టుపక్కల ఊర్లో అప్పు సమయానికి ఎక్కడైనా పుడుతుంది అంటే అది వీరేంద్ర దగ్గరే కదా అంది దక్ష. అక్క వద్దక్క, ఇదివరకు నాన్న చేసిన అప్పు కోసమే వాడు నీ జీవితం నాశనం చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు కొత్త అప్పు చేసి కొత్త సమస్యల్లో మళ్ళీ నువ్వు చిక్కుకోకక్క. ఈ చదువు అది నాకేం వద్దు అంది ఆవేశంగా. అలా మాట్లాడకు దివ్య, నువ్విలా అర్ధాంతరంగా నీ చదువు ఆపేయడానికా నేను ఇన్ని కష్టాలు పడి నిన్ను చదివించింది అడిగింది. అది కాదక్కా అని ఏదో చెప్పబోతుంటే నువ్వింకేం మాట్లాడకు, తెలిసిన వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు దగ్గర ప్రయత్నం చేస్తాను, సర్దుబాటు అవుతాయనే అనుకుంటున్నా, అవ్వకపోతే అప్పుడు చూద్దాం సరేనా, ఇక నిద్రపో, ఇప్పటికే చాలా లేట్ అయింది అంది. సరే అక్క, కానీ వీరేంద్ర దగ్గర మాత్రం వద్దు. వాడి దగ్గర డబ్బులు అడిగే పరిస్థితే నీకు వస్తే అసలు నాకు ఈ చదువే వద్దు, అర్థమైందా అంది నిక్కచ్చిగా. సరేలే, వీరేంద్రని అడగను, మా ప్రిన్సిపల్ని అడుగుతా, ఇస్తారు అంది. సరే అనేసింది. కానీ తన అక్క పరిస్థితి తలుచుకుంటే దివ్య గుండెల్లో ఇంకా గుబులుగానే ఉంది. ప్రయాణం చేసి అలసిపోయిందేమో పడుకోగానే నిద్ర ముంచుకొచ్చేసింది దివ్యకి. కానీ దక్ష పరిస్థితి అలా కాదుగా. మదిని వెలిపెట్టే ఎన్నో సమస్యల నడుమ గతం లీలగా ఆమె కళ్ళ ముందు కదలాడింది. తమ తల్లిదండ్రులు దివ్య ఇంటర్ రెండో సంవత్సరం చదువుతూ ఉన్నప్పుడే చనిపోతే అమ్మ నాన్న తనే అయ్యి తన చెల్లిని పెంచి చదివించింది. తన తండ్రి కోరుకున్నట్టు డాక్టర్ చేయాలి అనుకుంది. అందుకోసం ఆమె ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఒక పక్క స్కూల్లో టీచర్గా పనిచేస్తూనే మరోపక్క తనకు తోచిన పనులు అన్నీ చేస్తూ తన చెల్లిని ఎంబీబీఎస్ నాలుగు సంవత్సరాలు చదివించింది. తన చెల్లి కోసం, ఆమె చదువు కోసం దొరికిన దగ్గరంతా అప్పు చేస్తూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అప్పు ఇచ్చేవారు కూడా ఎవరూ లేరు. చుట్టాల గురించి వేరేగా చెప్పాల్సిన పని లేదు. బాధ్యత మోయాల్సి వస్తుందేమో అని వదిలేసిన బంధువులు కొందరైతే, భారమవుతారేమో అని వదిలేసిన బంధువులు మరికొందరు. దివ్య ఆమె వైపు తిరిగి దక్షాన్ని చుట్టేయడంతో ఆమె గతం చటుక్కున మాయమయ్యి వర్తమానంలోకి వచ్చి పడింది. అసలు అలసటే లేదేమో అన్నట్టు ఆలోచనలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆమె మీదకి దాడికి దిగుతున్నాయి. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు? ఆమె ముందు ఉన్న సమస్య డబ్బునే. ఇంకా మిగిలింది ఆఖరి సంవత్సరం మాత్రమే. ఈ సంవత్సరం పూర్తయితే తన చెల్లి డాక్టర్ అయిపోతుంది. ఆ ఊహే ఆమె మనసుకి ఎంతో సంతోషాన్ని, ప్రశాంతతని ఇస్తుంది. చెల్లి తలని ప్రేమగా నిమిరి, నీ చదువు ఆగనివ్వను దివ్య, ఎంత కష్టం వచ్చినా నిన్ను డాక్టర్ని చేసే తీరుతాను అని దృఢంగా నిశ్చయించుకొని ఆ రాత్రికి ఇక నిద్రదేవతకి స్వాగతం పలికింది. దివ్య హాస్టల్ నుండి వచ్చింది అనే సందడిలో దక్షకి టైం ఎలా గడుస్తుందో తెలియకపోయినా ఫీజు కట్టడానికి టైం దగ్గర పడుతుంది అని గోడ గడియారం ప్రతిక్షణం గుర్తు చేస్తూనే ఉంటుంది.
ఇవ్వరు అని తెలిసినా తెలిసిన నలుగురికి అడిగింది. ఆమె ఊహించిన సమాధానమే వచ్చింది. పెద్ద షాక్ ఏం అనిపించలేదు. ఇక మిగిలింది వీరేంద్రరెడ్డి. అతన్ని డబ్బు అడిగితే అతనేం అడుగుతాడో తెలుసు. కానీ చెల్లి కోసం తప్పదు అనుకొని అతని దగ్గరికి వెళ్ళడానికి నిశ్చయించుకుంది. దివ్యా! నాకు కాస్త బయట పనుంది. ఒక గంటలో వచ్చేస్తాను. జాగ్రత్త అని చెప్పింది. ఇప్పుడెక్కడికక్కా? అడిగింది దివ్య. డబ్బుల గురించి తెలిసిన వాళ్ళు రమ్మన్నారు. ఒకసారి కలిసి వస్తాను అంది. ఎవరక్కా? అడిగింది దివ్య. నీకు తెలీదు దివ్యా! వెళ్ళి గంటలో వచ్చేస్తాను చెప్పింది. సరే అక్కా! జాగ్రత్త అంది దివ్య. దక్ష బస్సెక్కి పక్క ఊరు బయలుదేరింది. కళ్ళు బయట ప్రపంచాన్ని చూస్తున్నాయి. మనసు మాత్రం వీరేంద్ర మొదటి పరిచయం గుర్తు తెస్తూ ఉంది. రేయ్ ఆ సుబ్బారావు ఇల్లు యాడ్రా వడ్డీ వసూలు చేసుండారా? అడిగాడు వీరేంద్రరెడ్డి. అది అన్నా నెల ముందర ఆ ఊరు గొడవల్లో ఆడ్ని ఆడి పెండ్లాన్ని సంపేశారన్నా అన్నాడు పక్కన ఉన్నాడు. అదేందిరా మరి దుడ్డెట్టా వసూలు సేసేది? అడిగాడు వీరేంద్రరెడ్డి కోపంగా. అన్నా ఆడికి పిల్లలు ఉండారన్నా పోయి ఆళ్ళని అడిగితే వసూలు సేసుకొని వద్దాము అన్నాడు ఇంకొకడు. అట్నా సరే బండి సిద్ధం సేయండి బిన్నా పోయి వసూలు సేసుకొని వద్దాము అన్నాడు. ఒక గంటలో దక్ష ఇంటి దగ్గర ఆగింది బండి. దక్ష వంటగదిలో వంట చేస్తూ ఉంది. దివ్య చదువుతూ ఉంది. వీరేంద్ర తన మనుషులతో ఇంట్లోకి అడుగు పెట్టగానే దివ్య బెదిరిపోయి అక్కా అని అరిచింది. దక్ష కంగారుగా బయటకొచ్చి ఏమైంది దివ్యా? ఎందుకలా అరిచావు? అడిగింది. ఎదురుగా ఉన్న వాళ్ళని చూపించింది. దక్ష కూడా కంగారు పడింది వాళ్ళని చూసి. ఎవరండి మీరు? ఎవరు కావాలి? అడిగింది దక్ష భయంగా. దక్షని చూడగానే వీరేంద్ర చూస్తూ ఉండిపోయాడు. పైనుండి కింద వరకు చూశాడామెని. చక్కని ముఖవర్చస్సు, మంచి హైట్, హైట్కి తగ్గ పర్సనాలిటీ. చూస్తుంటే కళ్ళు తిప్పలేకపోయాడు వీరేంద్ర. మీ నాయన మా అన్న దగ్గర అప్పు చేసి ఉండాడు. అది అడుగుదామని వచ్చినాము అన్నాడు వీరేంద్ర రైట్ హ్యాండ్ శంకర్. ఆ మాట వినగానే దక్ష గుండె భయంతో కొట్టుకుంది. భయాన్ని బయటకు కనబడకుండా కవర్ చేస్తూ ఓహ్ అవునా కూర్చోండి అని కుర్చీ వేసింది. దివ్యా నువ్వు లోపలికి వెళ్ళి చదువుకో అంది దక్ష. సరే అక్కా అని వెళ్ళిపోయింది దివ్య. వీరేంద్ర తన చూపులతోనే దక్ష ఒళ్ళంతా తడిమేస్తూ చివరగా చూపుని ఆమె నడుంపై నిలిపి ఆమెని కొరికేసేలా చూస్తూ ఉంటే దక్షకి ఇబ్బందిగా అనిపించి పైటని సర్దుకుంది. ఏందిది నికార్సైన నాటుకోడి మాదిరి ఊరిస్తా ఉండాది. ఇన్నాళ్ళు నాకు కనిపించకుండా ఏడ దాక్కుంది ఇంత అందం అనుకున్నాడు గుండెల మీద చేత్తో రుద్దుకుంటూ. చెప్పండి అంది దక్ష. మీ నాయన మా అన్న దగ్గర రెండు లక్షలు అప్పు తీసుకొనుండాడు. కట్టకుండానే పోయాడు. ఆ అప్పు సంగతేంది? అరిచాడొకడు. దక్ష బెదిరిపోయింది. రేయ్ నిమ్మలంగా అడగండ్రా అన్నాడు వీరేందర్ రెడ్డి సైగ చేస్తూ. అట్నే అన్నా అన్నాడు శంకర్. మా నాన్న అప్పు చేసిన విషయం నాకు తెలీదు. నాకు కొంచెం టైం ఇవ్వండి. మీ అప్పు ఎలా అయినా తీర్చేస్తా అంది దక్ష. వీరేంద్ర దక్షాని చూస్తూ కూర్చున్నాడు. అసలు ఆమె అందం అతన్ని చూపు తిప్పనివ్వడం లేదు. ఆమె ఎదని నడుముని మార్చి మార్చి చూస్తూ ఉంటే దక్ష మీద కోరిక ఎక్కువవుతుంది అతనిలో. టైం అంటే ఎంత ఇవ్వాలా? అడిగాడు శంకర్ అరుస్తూ.
రేయ్ ఇస్తా అంటుంది కదరా పదండి అన్నాడు వీరేంద్రరెడ్డి. వడ్డీకి నాలుగు దినాల్లో మళ్ళా వస్తాను. అసలు కూడా భిన్నా ఇచ్చేయండి అనేసి ఆమెను మరోసారి కొరికేసేలా చూసి బయటికి నడిచాడు. దక్షకి వీరేంద్ర చూపులు గుర్తొస్తూ ఉంటే ఏడుపు తన్నుకొచ్చింది. అతను ఆమెను ఎక్కడెక్కడ చూస్తున్నాడో, ఏ ఉద్దేశంతో చూస్తూ ఉన్నాడో తెలుసుకోలేనంత చిన్నపిల్ల కాదు. అమాయకురాలు అంతకన్నా కాదు. దివ్య వచ్చి అక్కా అనగానే కళ్ళు తుడుచుకొని చెప్పు దివ్య అంది. ఎలా ఇస్తావక్కా అంత డబ్బులు అడిగింది దివ్య. అవన్నీ నేను చూసుకుంటాను. నువ్వు పోయి చదువుకోపో అంది. నాకు అతను ఎందుకో నచ్చలేదక్కా. భయం వేస్తుంది అతన్ని చూస్తే అంది దివ్య. దివ్య కూడా ఆడపిల్లేగా. వాడి చూపులకి అర్థమేంటో ఆ మాత్రం అర్థం చేసుకోలేదా అనుకుంది మనసులో. ఈ రోజుల్లో మంచివారి కన్నా ఇలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు దివ్య. నువ్వు భయపడకూడదు. ఎవరినైనా ధైర్యంగా ఫేస్ చేయాలి అంది. సరే అక్కా అంది దివ్య. అదేందన్నా ఆ అమ్మిని అట్టా ఇడిసేసినావు ఏం అనకుండా అన్నాడు శంకర్. రేయ్ ఆ అమ్మేందిరా అట్టా ఉండాది? నా మగతనాన్ని సవాల్ చేస్తున్నట్టుండాది దాని అందం. అబ్బబ్బా ఏముండాదిరా ఇప్పటిదాకా ఎంతమందితో గడిపుంటా కానీ దేన్ని చూసినా ఇట్టా అనిపించలేదు. దాని రంగు పొంగు ఏమన్నా ఉండాయా? గడిపితే అట్టాంటి దాంతో గడపాలరా జన్మ ధన్యమైపోతాది అన్నాడు. మరి దుడ్డు? అడిగాడు శంకర్. దాని అందానికి రెండు లక్షలేందిరా ఎన్ని లక్షలిచ్చినా దిగదుడుపే అవుతాది. ఎట్టా అయినా అది నా కాడికి రావాల్రా. అంతదాకా దాన్ని ఇడవను. ఈ దినం నుండి అది నా కాడికి ఎప్పుడు వస్తాదా అని ఎదురు చూస్తా ఉంటాను అన్నాడు. దక్ష పడుకొని ఆలోచిస్తూ ఉంది. చెల్లి చదువు, అతని అప్పు, ఇంటి ఖర్చులు వీటి భారమంతా మోయాలంటే నేనేదో ఓ పని చేయక తప్పదు అనుకుంది దక్ష. డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉండగా తన తల్లిదండ్రులు పోవడంతో చదువు ఆపేసి ఇంటి బాధ్యత నెత్తినెత్తుకుంది. మరుసటి రోజు నుండి పని కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. చివరికి పట్నంలో ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం వచ్చింది. దివ్యకు కూడా పెద్ద కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. ఒంటరి ఆడపిల్లలంటే అందరికీ లోకువేగా. పని ఇస్తా అని పక్కలోకి రమ్మనేవాడు ఒకడైతే పనిగట్టుకొని మరీ పక్కలోకి రమ్మనేవాడు మరొకడు. ప్రతి ఒక్క మగాడి చూపు వాళ్ళ మీదనే ఉంటుంది. అలాంటి వాళ్ళ మధ్య తన చెల్లిని ఉంచడానికి భయం వేసింది. చెల్లిని హాస్టల్లో జాయిన్ చేసేసింది దక్ష. నాలుగు రోజుల తర్వాత వీరేంద్ర ఇంటికి వచ్చాడు. కూర్చోండి అంది దక్ష. వీరేంద్ర కుర్చీలో కూర్చొని మంచినీళ్ళియ్యి అన్నాడు. లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. మంచినీళ్ళు అందుకుంటూ ఆమె చేతిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మొదట కోపం వచ్చింది. కానీ ఏమీ చేయలేని స్థితిలో ఉన్నందుకు అసహనం, తర్వాత ఏడుపు వెంట వెంటనే వచ్చాయి ఆమెకి. ఇంకా ఉంది. ఈ స్టోరీ మొత్తం రాయలసీమ యాసలోనే ఉంటుంది కాబట్టి డైలాగ్స్ కొంచెం నాటుగానే ఉంటాయి. అర్థం చేసుకోండి ప్లీజ్.